ఈహా టరాకాస్ మిత్రులందరికీ ముఖ్య విషయం, చాలామంది కాల్ చేస్తూ ఉన్నారు. వారి కోసం ముఖ్యంగా ఈ ఇన్ఫర్మేషన్, ఈ మెసేజ్ నన్ను ఫాలో అవుతున్న మరియు నా టీం మిత్రులకు మాత్రమే, ఇతరులకు సంబంధం లేదు, ఇతరులు చూడవసరం లేదు. Thank you. ఇక ముందుగా చాలామంది నాకు కాల్ చేసి జా లైఫ్ స్టైల్లో షేర్స్ ఉన్నాయి కదా సార్, క్రిప్టో ఉంది కదా సార్, ఇక రకరకాలుగా చెప్తూ ఉన్నారు. వారి కోసం ఒక స్పష్టంగా అందరికీ ఒక స్పష్టత కోసం చెప్తున్నా, టరాకాసు ఓన్లీ ఈహా కొలాబరేషన్తోని, ఈహాతోని అండర్స్టాండింగ్తోని వచ్చిన కంపెనీ. ప్రస్తుతానికి జా లైఫ్ స్టైల్లో ఉన్న వేటితోని ఇక్కడ సంబంధం లేదు. ఆ సంబంధం ఒకటే ఒకటి, జా లైఫ్ స్టైల్లో ఏదైతే ఏడీవీ ప్యాకేజీలు మనం తీసుకున్నామో మరియు మొదటి మూడు లెవెల్ల టీము, జా లైఫ్ స్టైల్లో ఏడు లెవెల్ల టీం ఉంది, అందులో మూడు లెవెల్ల టీం మాత్రమే ఈహాలకు వచ్చి ఉంటే ఆ ఈహాలో నుండి నవంబర్ సెవెంటీన్త్ లోపు, సెవెంటీన్త్ సెప్టెంబర్ సెవెంటీన్త్ నుంచి నవంబర్ సెవెంటీన్త్ లోపు ఈ రెండు నెలల పీరియడ్లో ఎవరైతే ఈహాలో ఈ టరాకాస్ వాళ్ళు సైన్ మీ అప్ అనే ఆప్షన్ ఇచ్చారో, అంటే నాకు ఇంట్రెస్ట్ ఉంది, నేను ఈహా ద్వారా వచ్చే కొంత కొత్త కంపెనీని నేను ఇంట్రెస్ట్గా ఉండి తీసుకుంటాను, ఎంటర్ అవుతాను అనే టైప్లో ఓకే అన్నట్టయితేనే, అంటే సైన్ మీ అప్ అని ఒక ఆప్షన్ వచ్చినప్పుడు ఆ ఆప్షన్ నవంబర్ సెవెంటీన్త్ వరకు ఉండే ఈహాలో లాగిన్ అయిన వాళ్ళకి తెలిసేది. ఆ ఈహాలో లాగిన్ అయిన వాళ్ళందరికీ ఏదైతే సైన్ మీ అప్ చేశారో వాళ్లకు మాత్రమే టరాకాస్లో ప్రవేశం ఉంటుంది, మిగతా ఎవరికి సంబంధం లేదు. వారికి జా లైఫ్ స్టైల్ వాడు మళ్ళీ ఇంకేదైనా కంపెనీలో ఇంట్రొడక్షన్ ఇచ్చి ఇంకేమైనా చేస్తే తప్ప ప్రస్తుతానికి టరాకాస్లో ఓన్లీ ఈహాలో ఉన్న ఏడీ ప్యాకేజీలు, జా లైఫ్ స్టైల్ కొనుక్కున్న ఏడీ ప్యాకేజీలో ఈ మెంబర్స్ మీకు ఇలా ఈహాలో కనిపించి ఉంటే వాళ్ళు మాత్రమే ఈ టరాకాస్లోకి వస్తారు. ప్లస్ మొదటి మూడు లెవెల్ల టీం మాత్రమే వస్తుంది. వాళ్ళు కూడా ఓన్లీ ఈ సెవెంటీన్త్ నవంబర్ లోపు సైన్ మీ అప్ చేసుకొని ఉంటేనే వాళ్ళకు పర్మిషన్ వస్తుంది. అలాంటి వాళ్ళు ఈహాలో లాగిన్ కాగానే కంటిన్యూ అనే టైప్ ఒక ఆప్షన్ కనిపిస్తుంది. దాని ద్వారా మన టరాకాస్ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. అక్కడ డీటెయిల్స్ అడుగుతుంది, కొత్త అప్లికేషన్ నింపినట్టుగానే నింపాలి. మెయిల్ ఐడి మాత్రం మనకు ఈహాలో ఉన్న మెయిల్ ఐడి అక్కడ చూపిస్తుంది కాబట్టి అదినే ఫాలో కావాలి. మెయిల్ ఐడి మాత్రం మార్చొద్దు, మిగతా డీటెయిల్స్ మార్చుకుని ఏం కాదు, కానీ మెయిల్ ఐడి మాత్రం మార్చొద్దు. మెయిల్ ఐడి మార్చితే మీకు ఈహాతో లింక్ కూడా కట్ అయిపోతుంది. అప్పుడు ఈహాలో ఉన్న ప్యాకేజీలు కానీ మెంబర్లు కానీ ఇందులోకి రారు. ఇది కండిషన్ గుర్తుంచుకోండి.
కాబట్టి ఇక్కడ జాలైఫ్స్టైల్లో ఉన్న ఎలాంటి ప్యాకేజీలతో వేటితో సంబంధం లేదు. అందులో వచ్చిన ఓన్లీ ఏడివి ప్యాకేజ్ ఈహాలోకి ఏవైతే వచ్చాయో వాటితో మాత్రమే టరాకాస్కు సంబంధం. ఆ ప్యాకేజీలు అవన్నీ మనకు ఈహాలో కనిపించిన మెంబర్స్, ఏడీ ప్యాకేజ్ మెంబర్సు మరియు మూడు లెవెల్ల మంది మాత్రమే ఇందులోకి వస్తారు. వాళ్ళు కూడా ఓన్లీ ఈ సైన్ మీ అప్ సెవెంటీన్త్ లోపు చేసుకున్న వాళ్ళు మాత్రమే వస్తారు. మిగతా వారికి జాలైఫ్స్టైల్ కంపెనీ వేరే సోర్స్ ఏమైనా చూపించినప్పుడు చూడాలి. ఇప్పుడు టరాకాస్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఇవి ముఖ్యమైనగా గుర్తుంచుకోవాల్సినవి. సెకండ్ థాట్ ఇప్పుడు ఇక్కడ డిస్కస్ అవసరం లేదు. కాబట్టి ముందుగా మీరు గుర్తుంచుకోవాల్సింది సైన్ మీ అప్ సెవెంటీన్త్ లోపు చేసిన వాళ్ళు ఇందులోకి వస్తారు. వాళ్ళు పేమెంట్ చేస్తారా ఫ్రీ చేస్తారా అని వాళ్ళ ఇష్టం. ఇక ఏది ఇక్కడ ప్రీమియం మెంబర్షిప్ ఏదైతే టెన్ యూరోస్ ఉందో అది చేసుకుంటారా చేసుకోరా అని వారి ఇష్టం. చేసుకున్నా చేసుకోకపోయినా మీ ప్యాకేజీల మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ టరాకాస్లోకి వస్తారు. కానీ చేసుకోని వారికి మాత్రం ఫ్రీగానే ఉంటా అనుకుంటే మొదటి రెండు నెలలు మాత్రమే ఆ ప్యాకేజీల మీద అమౌంటు మరియు మీరు ఎవరైనా ఈహా నుంచి ఇందులోకి వచ్చిన మూడు లెవెల్ ఇన్కమ్ టీం ఉంటే వాళ్ళ మీద వచ్చే ఇన్కమ్ ఓన్లీ మొదటి రెండు నెలలు మాత్రమే ఇస్తారు. తర్వాత నుంచి ఓన్లీ ఫస్ట్ లెవెల్ మాత్రమే ఉంటుంది. అప్పుడు రెండు నెలల లోపు మీ గిట్ట ఆదాయం వచ్చింది బాగుంది అనుకుంటే మీరు అప్పుడు కూడా అప్పుడు ఉన్న రేటు, ఇప్పుడు ఉదాహరణకు ఇరవై యూరోస్ ఉంటే పది యూరోస్ ఇచ్చారు. అప్పుడు ఒకవేళ ఈ ఆఫర్ తీసేసి ఫిఫ్టీ పర్సెంట్ తీసేసి ఇరవై యూరోలు ఉంటే ఇరవై యూరోలు కట్టుకుంటారు, ఆఫర్ ఉంటే పది యూరోలు కట్టుకుంటారు. అలా కట్టుకొని వాళ్ళు పేమెంట్ మెంబర్ కూడా మారచ్చు. ఇప్పుడే మారాలని కండిషన్ ఏం లేదు. ఇప్పుడు మారాలనుకునే వారికి వన్ వీక్ ఇచ్చారు, మళ్ళీ ఒక సిక్స్ డేస్ పొడిగించారు, అంటే ఆల్మోస్ట్ టూ వీక్స్ మనకు ఇచ్చారు. ఇంకొక ఫైవ్ డేస్ టైం ఉంది మారాలనుకునే వారికి మాత్రమే. కాబట్టి మీరు గుర్తుంచుకోండి, ఈహాలో ఉన్న ప్యాకేజ్ మెంబర్సు మరియు మొదటి మూడు లెవెల్ మెంబర్సు సెవెంటీన్త్ లోపు చేసుకున్న వాళ్ళే ఇందులోకి వస్తారు. వారికి ఎలిజిబిలిటీ ఉంటుంది. వారికి వచ్చే ఆదాయం ప్యాకేజ్ పేమెంట్ కట్టిన వారికి అయితే ప్రతి నెల వంద యూరోల వరకు వస్తుంది. పేమెంట్ కట్టని వాళ్ళకైతే అంటే ఈ ten euros premium account payment చేయని వాళ్ళకైతే యాభై యూరోల లోపు వర్క్ వస్తుంది. ఆ వర్క్ ఏంది అనేది మనకు డిసెంబర్ నైన్త్ రోజు కంపెనీ ఒక వర్చువల్ లైక్ ఫేస్బుక్ లాంటిది కంపెనీ ఓపెన్ చేయబోతా ఉంది, యాప్ రాబోతూ ఉంది. అందులో మనం ఈ మెట్ టరాకాస్లో ఉన్న ఐడి పాస్వర్డ్తో లాగిన్ అయ్యి లైక్ ఫేస్బుక్లో మనం ఎట్లయితే షేర్ చేస్తామో, చాటింగ్ చేస్తూ ఉంటామో, కొత్త మెంబర్స్ను వీలైతే నా ప్యాక్ నా పేజీలోకి రండి అనే టైప్లో ఎలా ఇన్వైట్ చేస్తామో ఆ టైప్లో చేసే వర్క్ కంపెనీ చెప్తుంది. ఇంకేమేం చెప్తుంది అనేది మనం డిసెంబర్ నైన్త్ నాడు లాంచ్ అయిన తర్వాత చూద్దాం. అది మనం చేయాల్సిన వర్క్ డిసెంబర్ నైన్త్ నుంచి ఉంటుంది. ఆ వర్క్ మీద వచ్చే ఇన్కమ్ మనకు డైలీ మనం ఎంతసేపు అయితే ఆ మెటావర్స్ సంబంధించిన వెబ్సైట్ యాప్ కంపెనీ ఇస్తుందో అందులో ఉంటామో దాన్ని బట్టి మన ఆదాయం ఆధారపడి ఉంటుంది. మినిమం యాభై ఆరు యాభై యూరోల నుంచి వంద యూరోల వరకు వస్తుంది పేమెంట్ కట్టిన వారికి. కట్టని వారికి మ్యాక్సిమం యాభై యూరోల వరకు వస్తుంది. ప్లస్ టీం ఉన్న ఫ్రీ వారికి మీరు రెఫర్ చేసిన వాళ్ళ మీద కూడా యావరేజ్ యాభై రూపాయలు వస్తుంది. పేమెంట్ వాళ్ళకైతే వంద యూరోల వరకు ఇన్కమ్ వస్తుంది. అది మనం work December ninth website launch అయిన తర్వాత ప్రారంభమవుతుంది. ఈ లోపు కూడా కంపెనీ షేరింగ్ ప్రాఫిట్ అన్నది కాబట్టి కంపెనీకి ఏమైనా ప్రాఫిట్స్ ఈ క్రమంలో ఈ పేజీలో ఈ టైంలో గిట్ట వచ్చినట్టయితే వాటిని ఫ్రీ మెంబర్స్కు వన్ బై థర్డ్ రూపంలో, అంటే కంపెనీకి వచ్చిన ఆదాయంను వాళ్ళు ఏదైతే డిస్ట్రిబ్యూట్ చేయడానికి పక్కకెట్టారో అందులో నుంచి వన్ బై థర్డ్ ఆదాయం ఫ్రీ మెంబర్స్కు, టూ బై థర్డ్ ఆదాయం పెయిడ్ మెంబర్స్కు ఇస్తుంది. ఆ ఆదాయం ఫ్రీ మెంబర్స్కి అయితే మంత్లీ ఒకసారి ఇస్తుంది, పెయిడ్ మెంబర్స్కి అయితే వీక్లీ ఇస్తా అని చెప్పింది. అవన్నీ డీటెయిల్స్ మళ్ళీ నెక్స్ట్ టూ త్రీ డేస్లో వస్తాయి. కాబట్టి ఇవి క్లియర్గా గుర్తుంచుకోండి. మీకు ఇయాలో సెవెంటీన్త్లోకి వచ్చిన వాళ్ళు ఇందులోకి వస్తారు, వారికి మాత్రమే ఇప్పుడు మనం చెప్పుకునే బెనిఫిట్స్ ఉంటాయి. Thank you. ఇక ఈ టరాకాస్ గురించి నేను వెబ్సైట్లోనే చెక్ చేసే క్రమంలో టరాకాస్ ప్రాపర్టీ కార్పొరేషన్ లిమిటెడ్ పేరుతో ఈ కంపెనీ రిజిస్టర్డ్ అయింది. ఇది సైప్రస్ దేశం సంబంధించిన కంపెనీ. ఈ అడ్రస్ కూడా మీకు ఇక్కడ డాష్ ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తా ఉంది చూడొచ్చు. Taracas private కార్పొ property corporation limited, registered company number H E four six one seven three nine, registered company address Taracas property corporation limited, సై క్రైసంతహు మైలోనా వన్. అడ్రస్ అంతా ఇక్కడ ఇచ్చారు సైప్రస్ పేరుతోని. ఇది కంపెనీ అడ్రస్. ఇక ఇందులోనే మనం టరాకాస్లో చూసినప్పుడు కిందికి మీరు కూడా చూడొచ్చు, terms of using, privacy policy అనే ఆప్షన్స్లో మీరు వెళ్ళినప్పుడు మీకు ఆ డీటెయిల్స్ కనిపిస్తాయి. కంపెనీ యొక్క అడ్రస్ కావచ్చు, కంపెనీ వర్కింగ్ ఏమేమి ఉంటాయి అనేది వాళ్ళ టర్మ్స్ అండ్ కండిషన్లు పెట్టుకునేది ఏంటంటే creating and selling virtual items. అంటే ఆన్లైన్లో మనం మామూలుగా పిల్లలు కదా గేమ్లు ఆడుకున్నట్టుగా ఆన్లైన్లో మనం ఏదైనా యాప్ని క్రియేట్ చేయడం, అంటే ఆడుకునే యాప్ను కావచ్చు, గేమింగ్ యాప్ లాంటివి వర్చువల్ చేసి అమ్ముకునే టైప్లో మనకు ప్రోగ్రామ్ కూడా రాబోతూ ఉంది. దాంతోపాటు కంపెనీ వాళ్ళు ఇచ్చే ఏదైతే వర్క్ ఉంటుందో, అంటే గేమింగ్ వర్కే కావచ్చు, రకరకాలు ఏవైతే ఇక్కడ by registering as a creator user can get access crafting tools to create virtual items for their own use or to be sold at the market. అంటే మనం కొత్తగా క్రియేట్ చేసి వర్చువల్ ఐటమ్స్ని కూడా మనం ఈ టరాకాస్ ద్వారా అమ్ముకోవచ్చు. ఆ విధంగా రకరకాల ఆప్షన్స్ మనకు ఇన్కమ్ జనరేట్ చేసుకోవడానికి, ఓన్ ఇన్కమ్ జనరేట్ చేసుకోవడానికి, ప్లస్ కంపెనీ ద్వారా వచ్చే ఆదాయం ఇన్కమ్, గేమింగ్ అండ్ అడ్వర్టైజింగ్ అంటుంది. You knowledge agree that Taracas application may have contain gaming advertising in according to with the Taracas privacy. అంటే గేమింగ్ అడ్వర్టైజింగ్ ప్లాట్ఫామ్గా ఉంటుంది కాబట్టి ఇది అడ్వర్టైజ్మెంట్ కూడా గేమింగ్ రూపంలో రకరకాల సిస్టంలో వస్తుంది. వాటికి సంబంధించిన ఆదాయం మనకు ఏ వస్తు ఇస్తారని ఇక్కడ చెప్పడం జరిగింది. ఇక్కడ కాంటాక్ట్ అడ్రస్ కూడా మీరు చూడవచ్చు, ఇంతకుముందు చెప్పినట్టే సైప్రస్ది. కాబట్టి ఇవి కంపెనీకి సంబంధించిన ముఖ్యమైన నాకు తెలిసిన విషయాలు. ఇంతకుముందు చెప్పినట్టు మరోసారి చెప్తున్నా, ఈహాలో పదిహేడవ తారీఖు లోపు, నవంబర్ పదిహేడవ తారీఖు లోపు సైన్ అప్ చేసుకున్న వారికే ఇందులో ప్రవేశం ఉంటుంది. మిగతా వాళ్ళందరూ మీరు కొత్త మెయిల్ ఐడితోని, పాత హీరాల మెయిల్ ఐడితోని కాకుండా కొత్త మెయిల్ ఐడితోని మీకు నచ్చిన వాళ్ళ దగ్గర ఈ టరాకాస్ Referral link తీసుకొని జాయిన్ కండి. ఒకవేళ మళ్ళీ కంపెనీ అవకాశం ఇస్తే మీ పాత మెయిల్తోని మీరు ఈ సిస్టంలోకి రావచ్చు ఇస్తే. కాబట్టి అది గుర్తుంచుకోండి. సిస్టమ్ అంతా యథావిధిగా ఫాలో అయ్యే ప్రయత్నం చేద్దాం. నైన్టీన్త్ నుంచి నైన్త్ నుంచి డిసెంబర్ నైన్త్ నుంచి ఆ ఏదైతే వర్చువల్ గేమింగ్ ప్లాట్ఫామ్ సంబంధించిన ఫేస్బుక్ లైక్ యాప్ కానీ సైట్ కానీ లాంచ్ అవుతుంది. అప్పుడు క్లియర్ కట్గా కంపెనీ మన వర్క్ ఎలా చేయాలి, చేస్తే ఇంకా ఇన్కమ్ జనరేట్ అయితే ఎక్కువ చేసుకోవచ్చు అనేది చెబుతుంది. అప్పటి వరకు వెయిట్ చేద్దాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇప్పుడు ఈ పేమెంట్ ఎన్ని యూరోస్ ఏదైతుందో అవకాశం ఉంటేనే చేసుకోండి, లేకపోతే వదిలేసేయండి. తర్వాత చేసుకోవచ్చు, టూ మంత్స్ ఆగిన తర్వాత మీకు ఇన్కమ్ వచ్చిన తర్వాత కూడా. Thank you friends, best of luck. అందరికీ టరాకాస్ ద్వారా మంచి ఆదాయం తీసుకోవాలని కోరుకుంటూ thank you, thank you very much.